చండ్రగుంట మండలం బెండలపాడు గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా బొర్రా లలితను ఏకగ్రీవంగా గ్రామస్తులందరూ కలిసి ఎన్నుకోవడం జరిగింది. అశ్వరావుపేట నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సేవాదళ ప్రధాన కార్యదర్శి ఫజల్ బక్షి మాట్లాడుతూ, మా గ్రామంలో గ్రామస్తులందరూ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకోవాలని ప్రజలందరూ ఏకతాటిపైకొచ్చి బొర్రా లలితాని ఎన్నుకోవడం సంతోషంగా ఉందన్నారు. సీనియర్ నాయకులు మల్లం కృష్ణయ్య మాట్లాడుతూ, మొదటిసారిగా ఎమ్మెల్యే పల్లె నిద్రకు వచ్చి మా గ్రామాన్ని చూసి చలించిపోయి మీ గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని ఆ రోజే చెప్పాడు. మాట ప్రకారం నిలబెట్టుకున్నందుకు గ్రామస్తుల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. జిల్లా దిశ కమిటీ సభ్యులు బొర్రా సురేష్ మాట్లాడుతూ, మా గ్రామం ఏకగ్రీవం కావడానికి ఎమ్మెల్యే ఆదినారాయణ కృషి ఎంతో ఉందని పొంగులేటి శ్రీనివాసరెడ్డి, భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావుకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నానని అన్నారు.
నా పేరు బొర్ర లలిత, బెండలపాడు గ్రామం, చండ్రుగొండ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. సర్పంచ్గా గ్రామస్తులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. 2 ప్రాజెక్టు కింద 312 ఇల్లులు రావడంతో మా ఊరు గ్రామస్తులు కృషితో, జార ఆదినారాయణ గారు కృషితో ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగింది.
నమస్కారం, నా పేరు బర్రా సురేష్, మాది బెండాలపాడు. మేము ఊరు గ్రామ ప్రజలందరం కూర్చొని మా ఊరు ఈ స్థానిక ఎలక్షన్లో సర్పంచ్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే మా అశ్వారావుపేట ఎమ్మెల్యే జార ఆదినారాయణ గారి కృషి వల్లే ఇదంతా జరిగిందని నేను సంతోషిస్తున్నాను. గతంలో 312 ఇళ్ళు పైలట్ ప్రోగ్రాం కింద మా బెండాలపాడు గ్రామానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ ఇల్లు వర్కులు మంచిగా అన్ని దశల్లో జరుగుతూ ఉండగా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మా ఊరిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా వచ్చి ఇక్కడే శంకుస్థాపన చేసి మా ఊరు అభివృద్ధిని ముందుకు నడిపే విధంగా తీసుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా మా ఊరు అభివృద్ధికి 312 ఇళ్ళు రావడానికి మన జిల్లా మంత్రివర్యులు మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారికి, మన భట్టి విక్రమార్క గారికి కూడా మా ఎమ్మెల్యే గారి తరఫున, మా ఎమ్మెల్యే గారికి కూడా మా గ్రామస్తుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము ఎప్పటికీ మా ఎమ్మెల్యే జార ఆదినారాయణ గారికి ఎప్పటికీ మా ఊరు తరఫున మా ఊరు ప్రజలందరూ కూడా ఎప్పటికీ రుణపడి ఉంటామని చెప్పేసి ఈ మీడియా ద్వారా మేము తెలియపరుస్తూ నమస్తే
అండి. నా పేరు మల్లం కృష్ణయ్య, బెండలపాడు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల్ని.
ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తరపున అభ్యర్థిగా నిల్చున్నటువంటి బొర్రా సురేష్ సతీమణి బొర్రా లలిత గారిని ఈ గ్రామ పంచాయతీలో గ్రామ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఏకమై ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలని చూసి ఒక ఏకతాటిపై వచ్చి ఆమెను మరి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దీనికి అంతటికీ కారణం ఈ గ్రామంలో గతంలో గత 50 సంవత్సరాల నుంచి కూడా అభివృద్ధి నోచుకోలేనటువంటి గ్రామం, చండ్రుగొండ మండలానికి మారుమూల గ్రామమైనటువంటి బెండలపాడు గ్రామం. ఇక్కడ అందరూ కూడా పేద నిరుపేదలే, ట్రైబ్స్ ఎక్కువ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పూరి గుడిసెలలోనే గత 50 సంవత్సరాల నుంచి కూడా నివాసం ఉంటూ వస్తున్నారు. ఎలాంటి పక్కా ఇండ్లు కూడా లేవు. అలాంటి సందర్భంలో ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలనలో మరి గృహ నిర్మాణ శాఖ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రోద్బలంతో మా ఎమ్మెల్యే గారైన అశ్వారావుపేట నియోజకవర్గ శాసనసభ్యులు జారే ఆదినారాయణ గారు పట్టుబట్టి గతంలో పల్లె నిద్ర కార్యక్రమానికి వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని చూసి అతను చలించి ఈ గ్రామాన్ని ఎట్లాగైనా డెవలప్ చేయాలనే కృత నిశ్చయంతో ప్రోద్బలంతో మా గ్రామానికి 312 ఇందిరమ్మ ఇండ్లు తీసుకొచ్చినటువంటి మరి శాసనసభ్యులు జారే ఆదినారాయణ గారు ఇక్కడ డెవలప్మెంట్ని కోరుకుంటూ, అదేవిధంగా మరి అతను అనేక దశలలో కూడా ఇక్కడ డెవలప్ కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమాలను చూసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ కూడా ముక్తకంఠంతో ఏకమయ్యి మరి ఇప్పుడున్నటువంటి అభ్యర్థిని ఏకగ్రీవంగా ఎన్నుకోవటం చాలా శుభపరిణామం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. నా పేరు మహమ్మద్ ఫజిల్ బక్ష్. నేను అశ్వారావుపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సేవాదళ ప్రధాన కార్యదర్శిని. మాది బెండాలపాడు గ్రామం. ఈరోజు చాలా ఆనందంగా ఉత్సాహంగా మీకు బెండాలపాడు గ్రామం గురించి తెలియజేయడం కోసం చాలా గర్వపడుతున్నాను. జారే ఆదినారాయణ గారు అయినటువంటి మా ఎమ్మెల్యే గారు మా ఊరికి పైలట్ ప్రాజెక్ట్ కింద 312 ఇల్లు ఇచ్చి రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని ఇక్కడికి మీటింగ్కి పిలిపించి గృహప్రవేశాలు చేసి ఊళ్ళో ఉన్నటువంటి పార్టీని బలోపేతం చేసి వీటన్నిటికీ మూల కారణంగా యువకుడైనటువంటి ఉత్సాహవంతుడైనటువంటి బొర్రా సురేష్ అనే వ్యక్తి చురుకుగా అన్ని కార్యక్రమాల్లో పాల్గొని ఊరు కృషిలో తోడ్పడుతున్న సందర్భంలో అతని కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది అతను. దీనివల్ల ఊర్లో ఉన్న ప్రజలందరూ, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా ఎమ్మెల్యే గారు ఇంత అభివృద్ధి చేస్తున్నప్పుడు ఆయన అభివృద్ధిని చూసి మేము సహాయ సహకారాలు అందిస్తాము, మనకి ఎలక్షన్స్ వద్దు, ఎనామస్గా మనం కాంగ్రెస్ అభ్యర్థిని సర్పంచ్గా ఎన్నుకుందాం అనేది ఒక విషయంలో ఏర్పాటు అందరూ ఏకదాటి మీద రావటం వల్ల ఈరోజు బెండాలపాడు పంచాయతీ ఏకగ్రీవం అవడం జరిగింది. దీనన్నిటికీ మూల కారణం మా ఎమ్మెల్యే జారే ఆదినారాయణ గారు. అది తెలియజేస్తూ మీకు సెలవు తీసుకుంటాం.